ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్ ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ కేసులో హ్యాండర్ల నెట్వర్క్ ని ఛేదించే క్రమంలో ఎన్ఐఏ అధికారులు కీలక విషయాలను రాబడుతున్నారు. ఎర్రకోట సమీపంలో బాంబు పేలుడు ఘటనలో టర్కీకి లింకులున్నట్లుగా తెలుస్తోంది. పేలుడు పదార్థాలతో ఢిల్లీలో I twenty కారును తీసుకెళ్లిన డాక్టర్ ఉమర్ మహమ్మద్ నబీ, అంతకుముందు పేలుడు పదార్థాలు ఆయుధాలతో ఫరీదాబాద్లో పట్టుబడిన ముజమ్మిల్ షకీల్ టెలిగ్రామ్ సంభాషణలపై ఆరాధిస్తున్నారు. రెండేళ్లుగా ఉగ్ర కుట్రకు ప్లాన్ చేసిన ఉగ్రవాదులు టర్కీలో పర్యటించినట్లుగా గుర్తించారు. ఫరీదాబాద్, ఢిల్లీ టెర్రర్ మాడ్యూల్స్ కు సంబంధించి టర్కీ లింకులపై పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. Right, ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్ ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ కేసులో హ్యాండర్ల నెట్వర్క్ ని ఛేదించే క్రమంలో ఎన్ఐఏ అధికారులు కీలక విషయాలను రాబడుతున్నట్టు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ అందిస్తారు మా ప్రతినిధి రాజు, మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. Raju, over to you.
Yeah thank you Akshaya. Errakota ముందు జరిగినటువంటి పేలుడు ఘటన పైన ఇప్పటికే దర్యాప్తు ముమ్మరమైంది. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏతో పాటు ఢిల్లీ పోలీసులు, కాశ్మీర్ పోలీసులు కూడా ఇందులో కీలకంగా వ్యవహరిస్తున్నారు. సో తవ్వుతున్న కొద్దీ కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇంతకీ ఈ ఉమర్ నబీ ఎవరు, ఉమర్ నబీతో పాటు ఎవరెవరు ఆయన కాంట్రాక్ట్స్లో ఉన్నారనే దాని మీద ఫోకస్ పెట్టారు. సో ఉమర్ నబీ ఎప్పుడైతే హర్యానాలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ నుంచి ఢిల్లీకి చేరుకున్నారో, ఢిల్లీలో కొన్ని ఓల్డ్ సిటీ ఏదైతే ఢిల్లీ ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో పర్యటించాడు. ఆ తర్వాత రద్దీ ప్రాంతమైనటువంటి సిపి లాంటి ప్రాంతాల్లో కూడా ఆయన పర్యటించారు. చివరికి మధ్యాహ్నం మూడున్నర గంటల సమయానికి ఎర్రకోట పార్కింగ్ వద్దకు చేరుకున్నారు. పార్కింగ్లో మూడు గంటల పాటు తన I twenty కార్ను పార్క్ చేశాడు. సో I twenty కార్ను పార్క్ చేసినటువంటి సమయంలో కూడా ఆయన చాలాసేపు ఫోన్ మాట్లాడుతున్నట్టుగా అనుమానాలు వ్యక్తం చేశారు. సో ఆయనకు వచ్చినటువంటి సూచనలు లేదంటే ఆదేశాలు కానీ వాటిని ఫాలో అవుతూనే రెడ్ ఫోర్ట్ ముందుకొచ్చి కారు పేల్చాడా అనే దానిపైన కూడా ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఫోకస్ పెట్టాయి. అయితే ఈ దాంట్లో కీలకంగా వ్యవహరించింది మొత్తం కూడా ముజ్మిల్, దాంతోపాటు అహ్మదులు. సో ఈ అహ్మద్ను అరెస్ట్ చేసిన తర్వాతనే ముజ్మిల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ తర్వాత షాయిన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. సో వీళ్ళందరూ కూడా డాక్టర్లుగా ఉండి టెర్రరిస్టులుగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఖచ్చితంగా వీళ్ళు ఏ ఏ గ్రూప్స్ను ఉపయోగించారు ఏంటి అనే దాని మీద ఫోకస్ పెట్టినటువంటి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్కి పలు కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. టెలిగ్రామ్ ఛానల్ను వాడారు. సో అందులో గతంలోనే వీళ్ళు టర్కీలో కూడా తిరిగి వచ్చారు. మరోవైపు ఈ టెలిగ్రామ్ ఛానళ్లలో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, సో ఎంతమంది గ్రూప్లో ఉన్నారు, వాళ్ళంతా కూడా ఏం మాట్లాడుకున్నారు అనే దాన్ని ఇప్పుడు డీకోడ్ చేస్తున్నారు. సో గతంలోనే అంటే వాస్తవానికి ఎన్నో ఏండ్లుగానే వీళ్ళంతా కూడా ఒక గ్రూప్గా ఫామ్ అవడమే కాకుండా పేలుళ్లకు కుట్ర పన్నుతున్నట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి ఏకకాలంలో పెద్ద ఎత్తున దేశ రాజధానిలో బ్లాస్టింగ్స్కు ప్లాన్ చేసినట్టుగా ఇప్పటికే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఏదైతే దీపావళి రోజునే ఈ బ్లాస్టింగ్స్ జరగ చేయాలనుకున్నారంట, కానీ అది కుదరకపోవడంతో మళ్ళీ జనవరి ఇరవై ఆరుకు వాయిదా వేసినట్టుగా తెలుస్తుంది. కానీ ఈలోగానే ఏదైతే జమ్మూ కాశ్మీర్ పోలీసులు అహ్మద్ను పట్టుకోవడం, ఆ తర్వాత అతని నుంచి కూపీ లాగడంతో ముజ్మిల్, ఫరీదాబాద్లో ముజ్మిల్ దొరకడమే కాకుండా ఆయనతో పాటు షాయిన్ దొరికారు. అక్కడ పెద్ద ఎత్తున ఈ పేలులకు సంబంధించినటువంటి సామాగ్రి కూడా లభ్యమైంది. సో వాటన్నిటిని స్వాధీనం చేసుకోవడంతో ఉమర్ హుటాహుటిన ఆ యూనివర్సిటీ నుంచి కారు తీసుకొని బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. తన వద్ద ఉన్నటువంటి కొంత పేలుడు సామాగ్రితోనే ఈ పేలులకు పాల్పడినట్టుగా కూడా ఇప్పటికే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సో అన్ని యాంగిల్స్లో ఎన్ఐఏతో పాటు ఢిల్లీ పోలీసులు, అటు జమ్మూ కాశ్మీర్ పోలీసులు కూడా ప్రత్యేకంగా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఉమర్ నబీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకున్నారు. వాస్తవానికి కారులో ఉన్నటువంటి వ్యక్తి శరీర భాగాలు ముక్కలు ముక్కలుగా అయిపోయాయి. వాటన్నిటినీ ఒక దగ్గర పెట్టి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరనేది కూడా గుర్తుపట్టనటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం అయితే ఉమర్ నబీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల నుంచి డిఎన్ఏ శాంపిల్స్ కూడా సేకరించారు. సో ఆ శరీర భాగాలతో పోల్చిన తర్వాతనే ఉమర్ నబీ అని కన్ఫర్మ్ కూడా చేసే అవకాశం కనిపిస్తుంది. సో ఉమర్ నబీ అని ఎందుకు కన్ఫర్మ్ అయ్యారంటే ఇప్పటి వరకు కారులో తను వస్తున్నటువంటి రూట్లో మొత్తం కూడా ఆ ఫోటోల్లో అతన్ని గుర్తించారు. సీసీ ఫుటేజ్లను మొత్తం కూడా ఇప్పటికే ఆ ఫుటేజ్ని పరిశీలిస్తే అది ఉమర్ నబీ అనేది స్పష్టంగా తెలుస్తుంది. సో కారులో పేలినప్పుడు ఉమర్ నబీతో పాటు ఇంకా ఇద్దరు ఉన్నారు అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి ఆ ఇద్దరు ఎవరు, వీళ్లకు జైషే మహమ్మద్ నుంచి ఏ రకంగా లింక్ అయింది, వీళ్ళకు ఉన్నటువంటి ఆ ఛానల్లో స్లీపర్ సెల్స్గా ఎవరు పనిచేశారు ఏంటి అనే దాని మీద ప్రస్తుతం ఫోకస్ పెట్టారు. వాస్తవానికి ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ సమయంలోనే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపైన భారత సైన్యం దాడి చేసింది. సో ఆ తర్వాత దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదులను కూడా ఎప్పటికప్పుడు మట్టు పెడుతూనే ఉంది. ఒకవైపు ఎన్కౌంటర్లు కావచ్చు, లేదంటే అరెస్టులతో ఆ ఉగ్రవాదులను ఏరి పారేస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. అయినప్పటికీ కూడా వైట్ కాలర్లుగా ఉన్నటువంటి ఈ డాక్టర్ల ముసుగులో ఈ టెర్రరిస్టులు మాత్రం పక్కా ప్లాన్ చేశారు. అయితే ఆ ప్లాన్ విచ్ఛిన్నం చేసినప్పటికీ కూడా ఉమర్ మాత్రం ఆ ప్లాన్ నుంచి తప్పించుకొని, అంటే ఉదయమే ఫరీదాబాద్లో భారీ డంపును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సో అక్కడ స్వాధీనం చేసుకున్నటువంటి సాయంత్రమే ఎర్రకోట ముందుకొచ్చి ఉమర్ నబీ ఏదైతే ఈ కారును పేల్చినటువంటి పరిస్థితి కనిపించింది. సో దీని అన్నిటికి కూడా ఎన్ఐఏతో పాటు పోలీసులు, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఒకవైపు దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పటికే ఎఫ్ఎస్ఎల్ వాళ్ళు కూడా ఘటనా స్థలం నుంచి దాదాపు నలభై కీలకమైనటువంటి షాంపిల్స్ ను సేకరించారు. అందులో ఇప్పటికే అమోనియా నైట్రేట్ ను వాడినట్టుగా ప్రాథమికంగా సమాచారం అందుతుంది. దాంతోపాటు మరొక తీవ్రత ఎక్కువగా ఉండేటటువంటి కెమికల్ను కూడా ఉపయోగించినట్టు తెలుస్తుంది. సో అది ల్యాబ్లో టెస్ట్ చేసిన తర్వాతనే అది బయటకు తెలిసే అవకాశం ఉంది. దానికి అనుగుణంగా ఎలా దాన్ని ఎక్స్ప్లోజివ్స్ను ఎలాంటి రియాక్షన్స్ కోసం ఏ ఏ కెమికల్తో మిక్స్ చేశారు, సో ఈ పేలుడు కోసం ఇంకా ఏ ఏ పదార్థాలను ఉపయోగించారు అనే అంశాలపైన పూర్తిగా దర్యాప్తు అయితే కొనసాగుతూనే ఉంది. Akshaya.
Okay Raju. Faridabad terror module Delhi bomb blast కేసులో హ్యాండ్లర్ల నెట్వర్క్ ని ఛేదించే క్రమంలో ఎన్ఐఏ అధికారులు కీలక విషయాలను రాబడుతున్నారు. ఎర్రకోట సమీపంలో బాంబు పేలుడు ఘటనలో టర్కీకి లింకులున్నట్లుగా తెలుస్తోంది. పేలుడు పదార్థాలతో ఢిల్లీలో I twenty కారును తీసుకెళ్లిన డాక్టర్ ఉమర్ మహమ్మద్ నబీ అంతకుముందు పేలుడు పదార్థాలు, ఆయుధాలతో ఫరీదాబాద్లో పట్టుబడిన ముజమ్మిల్ షకీల్ టెలిగ్రామ్ సంభాషణలపై ఆరా తీస్తున్నారు. రెండేళ్లుగా ఉగ్రకుట్రకు ప్లాన్ చేసిన ఉగ్రవాదులు టర్కీలో పర్యటించినట్లుగా గుర్తించారు. ఫరీదాబాద్, ఢిల్లీ టెర్రర్ మాడ్యూల్స్ కి సంబంధించి టర్కీ లింకులపై పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నారు. పేలుడుకు ముందు ఎర్రకోట సమీపంలోని పార్కింగ్ ఏరియాలో I twenty కారును మూడు గంటల పాటు నిలిపి ఉంచారు డాక్టర్ ఉమర్. ఆ టైంలో కారులోంచి కిందకు దిగలేదు. కారు లోపల ఉండి అంతసేపు ఏం చేశాడు? భారీ ప్రాణ నష్టం జరిగేలా రద్దీ సమయం కోసం అంతసేపు వేచి చూశాడా, లేకపోతే ఉగ్రమూకల నుంచి తుది ఆదేశాలు వచ్చే వరకు వేచి చూశాడా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు అధికారులు. అసలు కారులో ఉండి మూడు గంటల పాటు ఎవరితో చాట్ చేశాడు, ఎవరితో మాట్లాడాడు అనే దానిపై ఆరా తీస్తున్నారు. Umar phone number, social network ఖాతాల ఆధారంగా వివరాలను సేకరిస్తున్నారు. ఎర్రకోట ఏరియాలో మొబైల్ టవర్ డేటాను విశ్లేషిస్తున్నారు. ఇప్పటికే రెండు కీలక టెలిగ్రామ్ గ్రూప్స్ ద్వారా డాక్టర్ల టెర్రరిస్ట్ ఆపరేషన్ మాడ్యూల్స్ ని గుర్తించారు. ఇందులో ఒక టెలిగ్రామ్ గ్రూప్ టర్కీ కేంద్రంగా పనిచేస్తున్న ఫర్జాందన్ ఏ దారుల్ ఉలూమ్ కాగా, మరొకరు పాకిస్తాన్లోని జైషే మహమ్మద్ కార్యకర్త ఉమర్ బిన్ ఖతాబ్ నడుపుతున్న గ్రూప్. టెలిగ్రామ్ యాప్లో కోడ్ భాషలో మాట్లాడుకున్నట్లు ఇప్పటికే గుర్తించింది దర్యాప్తు బృందం. ఈ కోడ్ను డీకోడ్ చేస్తే ఉగ్రవాదుల కుట్ర పూర్తి స్థాయిలో బయటపడుతుంది. ఉమర్ ముజమ్మిల్ పాస్పోర్ట్లను పరిశీలించారు పోలీసులు, ఎన్ఐఏ బృందాలు. ఢిల్లీ పేలుడు ఘటనతో టర్కీ గ్రూప్స్ కున్న సంబంధాన్ని పూర్తి స్థాయిలో చెక్ చేస్తున్నారు. ఉమర్ ముజమ్మిల్ టర్కీలో పర్యటించి వచ్చాక ఫరీదాబాద్, షహరాన్పూర్తో పేలుడు పదార్థాల డంపులు పెట్టి అక్కడి నుంచి దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో పేలుళ్లు జరపాలని హ్యాండ్లర్లు ఆదేశించినట్టుగా తెలుస్తోంది.
డాక్టర్ ఉమర్ మహమ్మద్ జమ్మూ కాశ్మీర్లోని షోపియాన్కి చెందిన ఇమాం ఇర్ఫాన్ అహ్మద్తో రెగ్యులర్ గా టచ్ లో ఉండేవాడు. ఇర్ఫాన్ అహ్మద్ పలువురు డాక్టర్లు, వైద్య విద్యార్థులను ఉగ్రవాదం వైపు మళ్లించేలా ఉపన్యాసాలిచ్చేవాడు. మొదట్లో కశ్మీరీల అణిచివేత గురించి చర్చించి అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవాలని నూరు పోసేవాడు. ఇర్ఫాన్ అహ్మద్ కూడా జైషే మహమ్మద్ వీడియోలు చూపిస్తూ టెలిగ్రామ్లో మాట్లాడేవాడని గుర్తించారు అధికారులు.